Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేనైతే ధోనియాలో పనిచేసే వాళ్ళు, డ్రైవర్లు పనిచేసే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ఇంట్లో పనిచేసే వాళ్ళు భోజనం సరిగా పెట్టలేదని అనేసి చాలా వీడియోస్లో చూశాను టిక్టాక్లో. ఎందుకు అలా చేస్తారు ఫ్రెండ్స్? మనది ఏమన్నా ఇండియా నుండి తెస్తామా? తేం కదా. శ్రీలంక వాళ్ళు అయితే శ్రీలంక వాళ్ళ నుంచి, ఫిలిపిన్ వాళ్ళు కానీ ఫిలిపిన్ నుంచి తయారు కదా, కువైట్ వాళ్ళదే కదా, పెడితే ఏం పోతుంది చెప్పండి. అలాగే నేనైతే ఎలా పెడతానో చూపిస్తాను. మా ఇంట్లో డ్రైవర్ లేడు, ధోనియాలో పనిచేస్తాడు, కాశ్మీర్ అతను. నేను అతనికి ఎలా పెడతాను అనేది నేను కూడా చూపిస్తాను చూడండి. నేనైతే మాత్రం అతను తినే అంత మూడు పూట్ల టైం టైం టు టైం ఇచ్చేస్తాను అనమాట. అందుకని మీరు కూడా అలానే ఇవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాను కదా, అందుకని నా చ మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకొకరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. నేనైతే ఇప్పుడు కిచెన్లో ఉన్నాను. అతనికి అదే ధోనియాలో పనిచేసే అతనికి నైట్ డిన్నర్ రెడీ చేస్తున్నాను. ఈ వీడియో తెల్లారికి వస్తుంది చూడండి. అలాగే నేను ఒక వీడియో పెట్టాను కదా, ఎడారిలో ఒక అన్నయ్య బాధపడతా ఉన్నాడనేసి. ఆ అన్నయ్యని ఈరోజు అయితే ఎంబీసీ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు, ఎంబీసీలో ఉన్నారు. ఆయన క్షేమంగా ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడికి ప్రాణం మీద ఆశలు వదిలేసే రావాలి నిజంగానే. చూస్తే ఆ వీడియో చూసాక నాకు చాలా అంటే చాలా బాధ వేసింది. నేనైతే ఇరవై సంవత్సరాలు ఈ కువైట్లో ఎలా చేశాను అనేది నాకైతే భయం అయితే అయిందనమాట. ఈ మధ్యకాలంలో కువైట్లో చాలామంది చనిపోతున్నారు, తర్వాత ఇలాగ బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే అన్నయ్య భార్య పిల్లలతో క్షేమంగా ఇల్లు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్లైట్ టికెట్ కూడా తీసేశారంట, ఎంబీసీలో ఉన్నారనేసి మళ్ళీ టిక్టాక్లో వీడియో పెట్టారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎంబీసీ వాళ్ళకి కూడా, మన ఇండియన్ ఎంబీసీ వాళ్ళు కూడా చాలా తొందరగా రెస్పాన్సిబుల్ అవుతున్నారు. ఏదన్నా బాధ అంటే కనుక ఈ టిక్టాక్ అయితే కనుక మంచికి ఉంది, చెడుకు ఉంది ఫ్రెండ్స్. చాలా ఆదుకున్నారు. అతను వీడియో వైరల్ చేసి ఆ అన్నయ్యని మాత్రం తొందరగా ఇంటికి పంపిస్తున్నారు. నాకు మాత్రం దాని గురించి చాలా హ్యాపీ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, లేట్ నాకు ఎందుకో మనసుకు బాధ అనిపించింది ఆ వీడియో చూడంగానే. అందుకని నాకు ఇప్పుడు ఆ అన్నయ్య వెళ్తున్నాడంటే చాలా హ్యాపీగా అనిపించింది మనసుకి. ఓకే, ఆ అన్నయ్య ఇంటికి వెళ్ళాలని మీరు కూడా అందరూ దేవుడికి ప్రార్థన చేయండి. వాళ్ళ భార్య పిల్లలతోటి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక లేట్ లేకుండా నేను ఏం పెడుతున్నాను అనేది చూపిస్తాను, మీకు చూసేయండి. ఓకేనా? పదాం పదండి. మీరు కూడా అలాగే డ్రైవర్లకు కానీ ఇంట్లో ధోనియాలో పనిచేసే వాళ్ళకి కానీ పెట్టండి అమ్మా. ఎందుకు పాపము, మనం ఎక్కడి నుంటో వస్తాము, వా కడుపు కోసమే కదా, ఆ తిండి కోసమే కదా, వాళ్ళ కడుపు నిండా పెట్టండి. నేను ఇలా మాట్లాడినానని నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా తప్పుగా అనుకుంటే కనుక ఇంక నేనేమీ చెప్పలేను, సారీ. ఓకే ఫ్రెండ్స్, నేనేం పెడుతున్నానో చూపిస్తాను, పదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎండి రొయ్యలు రైస్ చేశాను అనమాట. మా ఇంట్లో ఏమో అప్పటికప్పుడు చేయను, నేను మధ్యాహ్నం భోజనమే నైట్కి వేడి చేసి ఇస్తాను, పాపం తింటాడు, అందుకని నేను కొంచెం ఎక్కువే చేస్తాను అనమాట. ఇంకా రొట్లు తెల్లారితే ఇస్తాం కదా, మళ్ళీ నైట్కి కూడా ఏమి ఇస్తాం అనేసి. ఇది ఎండి రొయ్యలు రైస్ ఫ్రెండ్స్ చూడండి. దాంట్లోకి ఇదైతే సోసు, పెరుగు డబ్బా చూసారా. ఆ అన్నం ఎక్కువ ఎక్కువ అతడు మళ్ళీ పిల్లలకి వేస్తాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you for watching. ఈ ఎండి రొయ్యలు రైస్ వీడియో చేశాను ఫ్రెండ్స్, లాంగ్ వీడియోలో పెడతాను చూడండి నేను ఎలా చేశాను అనేది. అది కూడా చేసి చూసి సపోర్ట్ ఇవ్వండి, ఎలా అనిపించింది లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా, thank you for watching.